ఆ పరిశుద్ధాత్ముని ముందు పరిశుద్ధాత్ముని గురించి నీవు నేను తెలుసుకోవాలి అని అంటే ముందు బైబిల్లో ఉన్నటువంటి త్రిత్వ దేవుణ్ణి గురించి తెలుసుకోవాలి. త్రిత్వ దేవుళ్ళు ఏం పని చేస్తూ ఉన్నారు, ఎలాంటి పనిని వారు ముగించారు, ఎలాంటి పనిలో వారు ఉన్నారు అనేటువంటి విషయం ఒకవేళ మీరు కూలంకషంగా ధ్యానిస్తే పరిశుద్ధాత్ముని యొక్క పనేంటో మీకు అర్థమవుతుంది. ఆలోచన చేయండి, త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు మన దేవుడు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు కలయిక అయినటువంటి దేవుడు, త్రిత్వము కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అయితే చాలా సందర్భాల్లో మనం పరిశుద్ధాత్ముని ఒక శక్తిగా మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు దాని మీద కొంచెం ధ్యానించడానికి మనం ముందుకు వెళ్దాం. అయితే తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురికి కూడా మూడు రకాలైనటువంటి పనులు ఉన్నాయి. ఎవరి పని వారు చేస్తూ ఉన్నారు. ఒకరు పనిని ముగించారు, రెండో వారు కూడా పనిని ముగించారు, మూడో వారు ఇంకా పని చేస్తానే ఉన్నారు. ఆలోచన చేయండి. తండ్రి అయినటువంటి దేవుని యొక్క పని, ఆయన ముగింపు కూడా నేను మీకు చెప్తాను. తండ్రి అయినటువంటి దేవుడు చేసినటువంటి పని ఏంటి అని అంటే, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వ సృష్టికి ఆయన కారణభూతుడైనటువంటి దేవుడు, ఆయన సర్వము సృష్టించినటువంటి దేవుడు. ఆ సృష్టి క్రమములోనే దేవుడు మనుషులను కూడా నిర్మించాడు, మనుషులను కూడా సృజించాడు. ఎలా అనంటే, దేవుడు మనుషులను సృజించాలి అని అన్నప్పుడు, దేవుడు మనుషులను చేయాలి అని అన్నప్పుడు, తన పోలికలో తన స్వరూపంలో దేవుడు నరులను చేద్దాం అని అనుకుని నరులను చేశాడు. దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క కోరిక ఏంటి అని అంటే, ఏ మనుష్యుడు కూడా ఒంటరిగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి, దేవుని యొక్క చిత్తం ఏమిటి అని అంటే, దేవుడు మనుషులను ఏర్పాటు చేసి వారిని ఒక సహవాసంగా ఉంచాలి అని అనుకున్నాడు, వారిని ఒక ప్రజగా ఉంచాలి అని అనుకున్నాడు, వారిని ఒక సమూహముగా గుంపుగా ఉండాలి అని అనుకుని ఆయన ప్రతి మనిషిని కూడా దేవుడు ఆశీర్వదించాడు. దేవుని యొక్క గొప్ప ఆశీర్వాద వాగ్దానం మనకి కనిపిస్తుంది. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించుడి, భూమిని లోపరుచుకొనుడి అనేటువంటి మాట మీకు వినిపిస్తూ ఉంటుంది. అంటే దేవుడు మనుషుల యొక్క జాతిని ఆయన నిర్మించాలి అని అనుకున్నాడు. ఒక గుంపు కలిగినటువంటి జనాన్ని ఆయన నిర్మించాలనుకున్నాడు. దేవుడు తన యొక్క రాజ్యాన్ని ఆయన భూమి మీద నిర్మించాలి అని అనుకున్నాడు. ఎవరితో అనంటే తాను చేసినటువంటి మనుష్యుల యొక్క గుంపుతో ఒక రాజ్యాన్ని దేవుడు చెయ్యాలి అని అనుకున్నాడు. ఆ రాజ్యము మీద ఆయన రాజుగా ఉండాలి అని అనుకున్నాడు. దేవుడు మనుషుల్ని చేయడానికి గల ఉద్దేశం ఏమిటి అని అంటే, నేను రాజుగా ఉండాలి, నా కింద నా ప్రజలు నా యొక్క పరిపాలనలో ఉండాలి, నా రాజ్యంలో ఉండాలి, నేను వాళ్ళకి పరిపాలకుడిగా, నేను వారికి రాజుగా ఉండాలి అనేటువంటిది దేవుని ఉద్దేశమై ఉంది. కాబట్టి ఆయన రాజ్య సింహాసనం మీద కూర్చుని తన ప్రజలను పరిపాలించాలి అని అనుకున్నాడు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. అందుగురించే దేవుడు మనుషులను, దేవుడు మానవ జాతిని, మానవ గుంపుని దేవుడు చేసి ఈ లోకంలో పెట్టాడు. అంటే మనమందరి మీద అధికారం కలిగినటువంటి వాడు దేవుడు, మనమందరి మీద రాజ్య పరిపాలన చేయాలనుకుంటూ ఉన్నాడు, మనందరి మీద రాజుగా ఉండాలి అని అనుకున్నాడు. కానీ అక్కడ జరిగింది ఏంటి అని అంటే, ఆయన రాజ్య సింహాసనం మీద కూర్చోవాలి అని అనుకున్నాడు. కానీ ఆయన చే నిర్మించబడినటువంటి ప్రజ, ఆయన చే నిర్మించబడినటువంటి సమూహం ఆయన్ని రాజుగా అంగీకరించలేదు. ఆయన రాజ్య పరిపాలనలోకి రావడానికి ఇష్టపడలేదు. ఆయన రాజ్య సింహాసనం మీద కూర్చోవడానికి మనుషులమైనటువంటి మనము ఇష్టపడలేనటువంటి కారణము చేత ఆ యొక్క స్థానాన్ని వేరొక వారికి ఇవ్వడం కారణంగా దేవుడు ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన పనిని చేసుకుని ఆయన ఈ లోకాన్ని వదిలిపెట్టి తన యొక్క సింహాసనానికి, పరలోకానికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని కొరకై ఏర్పాటు చేయబడినటువంటి ఆ సింహాసనంలో, రాజ్య సింహాసనంలో మనం ఎవరిని కూర్చుండబెట్టాం అనంటే, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, ఈ లోక సంబంధమైనటువంటి ఊహలు, ఈ లోక సంబంధమైనటువంటి తలంపులు కలిగినటువంటి మనం, మనకు వచ్చినటువంటి ఆలోచన, మనకు వచ్చినటువంటి తలంపు, మనకు వచ్చినటువంటి ఆ యొక్క సమస్తాన్ని తీసుకుని వెళ్ళి రాజుగా కూర్చుండేటువంటి స్థానంలో వాటిని పెట్టాం మనం. దేవుడు తన సింహాసనాన్ని వదిలిపెట్టడానికి కారణం ఏంటి అని అంటే, మనం ఆ సింహాసనం మీద దేవుణ్ణి కాకుండా వేరొక ఒకరిని కూర్చుండబెట్టాలి అని అనుకున్నాం. ఎవరిని కూర్చుండబెట్టాం? మన ఆశలను కూర్చుండబెట్టాం, మన తలంపులు కూర్చుండబెట్టాం, మన ఊహలు కూర్చున్నాయి, మన తలంపులు కూర్చున్నాయి, మన ఉద్దేశాలు వెళ్ళి కూర్చున్నాయి. ఇవన్నీ కూడా దేవుడి కంటే గొప్పగా ఆయన సింహాసనం మీద ప్రతిష్ఠించబడ్డాయి. కాబట్టి ఆ సింహాసనం మీద ఆయన ఉండకుండగా ఆయన దిగిపోయి వెళ్ళిపోవలసి వచ్చింది. ఆలోచన చేయండి, ఆదాము అవ్వ వారి యొక్క కోరికను, వారి యొక్క తలంపును, వారి యొక్క వారికి ఉన్నటువంటి ఆలోచన తీసుకుని దేవుని స్థానంలో పెట్టిన కారణం చేత దేవుడు ఆదామును అవ్వను వదిలిపెట్టి వెళ్ళిపోవలసి వచ్చింది. దేవుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, మనం దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానం మనం దేవునికి ఇవ్వకపోతే దేవుడు ఉండడు. ఆలోచన చేయండి, పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు, పవిత్రత కలిగినటువంటి దేవుడు అపరిశుద్ధత అపవిత్రత ఉన్న చోటన నిలవడు. ఎందుకు దేవుడు మానవుని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని అంటే అక్కడ అపవిత్రత చోటు చేసుకుంది. ఆ స్థానం అపవిత్రమైనటువంటి స్థానంగా ఎంచబడింది. ఆ స్థానంలో సాతాను కూర్చి వచ్చి కూర్చున్నాడు. వచ్చి కూర్చోవడం బట్టి ఆయన సింహాసనాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుడు తన పనిని ముగించుకుని ఆయన వెళ్ళిపోయాడు.